హాయ్ ఫ్రెండ్స్, ఈ సొసైటీలో కొన్ని సంఘటనలు మన మనసుని కదిలిస్తాయి. కొన్ని దుర్భరమైన పరిస్థితులు అయ్యో పాపం అనిపిస్తాయి. ఎవరో ఒకరు రాకపోతారా, మార్పు చెయ్యకపోతారా అని ఆశగా ఎదురు చూసేలా చేస్తాయి. కానీ మార్పు తీసుకురావడానికి ప్రభుత్వాలు, పెద్ద పెద్ద ఎన్జీఓలో దిగిరావక్కర్లేదు. సామాన్యుడు తలచుకున్న, మనసు పెట్టి ఆలోచించిన ఎంత మార్పు తీసుకురావచ్చో నిరూపించి చూపించాడు ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్. ఎస్, నెటిజన్స్ అందరూ కూడా అతను చేసిన కృషికి, అతని రీల్స్ చూసి చెలించిపోయి పెద్ద ఎత్తున స్పందించారు. లక్షల రూపాయల్లో విరాళాలు కురిపించారు. దీంతో కొన్ని పదుల సంఖ్యలో చిన్నారుల భవిష్యత్తు మారిపోయిందంటే మీరు నమ్మగలరా? అదెలాగో చూద్దాం. బీహార్కి చెందిన అశ్విని థాపా అనే యువకుడు ఇన్స్టాగ్రామ్లో చాలా యాక్టివ్గా ఉంటాడు. అంతేకాదు, ఎంతో మందిని ప్రభావితం చేసే రీల్స్ కూడా చేస్తూ ఉంటాడు. ఇతను ఒకరోజు రీల్స్ చూస్తూ ఉంటే ఒక పాఠశాల అతన్ని చాలా అట్రాక్ట్ చేసింది. అందులో ఉన్న చిన్నారుల పరిస్థితి చూసి చలించిపోయిన అతను ఆ స్కూల్ గురించి ఎంక్వైరీ చేశాడు. అయితే ఆ స్కూల్ సిక్కింలో ఉంది అని తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితులు చూసి చలించిపోయి ఇన్స్టాలో కొన్ని రీల్స్ పెట్టడం స్టార్ట్ చేశాడన్నమాట. ఆ పాఠశాలని నడిపిస్తుంది ఒక మౌంటైన్ గైడ్ అట. అతని పేరు దవషర్ప. ఆ గ్రామంలో పిల్లలకి చదువుకోవడానికి కనీస వసతులు లేక, చదువుకునే స్థోమత లేక కూలీలు, రైతుల పిల్లలందరూ పనులకు వెళుతూ చదువుకు దూరమవుతున్నారు. అది గమనించిన ఈ మౌంటైన్ గైడ్ తన ఇంటినే ఒక పాఠశాలగా మార్చేసి ఆ పిల్లలందరినీ తీసుకొచ్చి పాఠాలు నేర్పిస్తున్నాడు. అది చూసి చలించిపోయిన అశ్విని థాపా కూడా ఆ మౌంటైన్ గైడ్కి తన వంతు సహకారం అందించాలి, ఆ పిల్లలకి గణితాన్ని బోధించాలి అని ఫిక్స్ అయి అక్కడే ఉండసాగాడు. అయితే ఏముంది, కనీస వసతులు లేవు, సౌకర్యాలు లేవు, తాగడానికి నీళ్లు లేవు, పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఏదో ఒకటి చెయ్యాలి అని ఫిక్స్ అయ్యాడు. ఎవరైనా అయితే మనం ఏం చేయగలం వాళ్ళ దుస్థితికి అని నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతారు. కానీ ఇతడు మాత్రం అలా చేయలేదు. వెంటనే అక్కడ పిల్లల దుస్థితిని, ఇక్కడ అతడి దినచర్యని ప్రతి ఒక్కటి కూడా రీల్స్లా చేస్తూ నెల రోజుల పాటు కంటిన్యూగా పోస్ట్ చేశాడు. విపరీతంగా ఆ రీల్స్కి జనాదరణ వచ్చేసింది. నెటిజన్లందరూ కూడా ఆ స్కూల్ దుస్థితిని, అక్కడ పిల్లలకి చదువుకోవాలి అన్న తాపత్రయం ఉన్నా కనీస సౌకర్యాలు లేక వాళ్ళు పడుతున్న కష్టాల్ని చూసి చలించిపోయి లక్షల రూపాయల్లో విరాళాలు పంపించారు. అంతే, అక్కడ నుంచి ఆ స్కూల్ దశే మారిపోయింది. ఒక కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేశారు, కొత్త బిల్డింగ్ కట్టారు, ఆడుకోవడానికి ఒక మైదానం కూడా ఏర్పాటు చేసుకున్నారు. చూసారా, ఒకే ఒక్క సాధారణ వ్యక్తి, ఒక ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ తలుచుకుంటే ఇంత పెద్ద మార్పుని తీసుకురాగలిగాడు. అక్కడ లక్షల రూపాయలు విరాళాలందించిన నెటిజన్స్ అందరికీ అతను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఆ పిల్లల భవిష్యత్తు మారిపోయింది, ఇలాంటి మార్పులు మన వల్లే సాధ్యమవుతాయని ఒక మెసేజ్ కూడా ఇస్తున్నాడు అశ్విని థాపా.